Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 22వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు, అలాగే ఈ చెన్నై మార్కెట్ తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే కనుక 10, 10:30, 11 లోపల అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. అలాగే ఈరోజు చెన్నై మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 100 రూపాయల నుంచి 3 గ్రేడ్ కాయలు 300, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100 టాప్ ధర అయితే పోతుంది. చెన్నై తమిళనాడు మార్కెట్ ఈరోజు 1100 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా టమాటో ధరలు ఎలా ఉన్నాయో, రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయన్నమాట. క్వాలిటీగానే బాగుంటే రేట్లు అనేది పోతున్నాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్కి స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా వస్తుంది కాబట్టి ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ చాలా ఫాస్ట్గానే పోతున్నాయి. ఇంకా ఈరోజు చెన్నై మార్కెట్లో పెరిగింది కూడా టమాటా ధర అయితే కనుక. ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.